హాయ్ అండి, పండగ అయిపోయింది. ఇంక ఊరు నుండి బెంగాల్ వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇంక మేము బయలుదేరే ముందు రోజు నైటే ఇంక లగేజ్లన్నీ ప్యాక్ చేసేసాము. ఇంకా పొద్దున్న 6కు లేచామన్నమాట. కారులో లగేజ్లన్నీ పెట్టేశాము. మేము ఊరు నుండి బెంగాల్ రిటర్న్ వెళ్ళేటప్పుడు పూరి జగన్నాథ్ టెంపుల్కి అలాగే కోనార్క్కి వెళ్దాం అనుకున్నాము. మాతో పాటు మా అమ్మ, మా నాన్నకి, మా అత్త, మా మామకు కూడా రమ్మన్నాము. మా మామయ్యకి లెగ్ ఫ్రాక్చర్ అయింది, అందుకే మా అత్త వాళ్ళు రాలేకపోయారు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడాను ఆవులు ఉన్నాయి, వాటికి చూసుకోవడానికి ఎవరు లేరు, అందుకే మా అమ్మ ఉండిపోయింది. మాతో పాటు మా నాన్న వచ్చారనమాట. ఇంకా మిగిలిన లగేజ్లన్నీ కూడాను కార్లో పెట్టి బయలుదేరిపోయామన్నమాట. వెళ్ళేటప్పుడు ఉండే ఆనందము రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఉండదు కదా, ఎందుకో మరి. అందరూ ఉన్నా సరే మళ్ళీ బెంగాల్ వెళ్ళిపోయి ఎవ్వరు లేనట్టు కష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే మా నలుగురమే ఉండాలి. 8:20 ఇలాగ అయ్యింది. అప్పటికి అందరికీ ఫుల్ ఆకలివేస్తున్నాయి. ఇంకా Paralakhemudi హాస్పిటల్ రోడ్ లో ఉన్న చిన్న టిఫిన్ షాప్ దగ్గర అయితే ఇంకా టిఫిన్ చేయడానికి ఆగాము. మా ఆయన 2 పూరీలు 2 ఇడ్లీలు తీసుకున్నారు. నేను, మా పిల్లలు, మా నాన్న ఇడ్లీలే తిన్నామన్నమాట. ఒక్కొక్క చట్నీతో ముంచుకొని తినే కంటే ఇలాగ అన్ని చట్నీలు మిక్స్ చేసి తింటే డిఫరెంట్ గా టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా టిఫిన్లు తినేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. పోయినసారి ఊరు వచ్చినప్పుడు పలానా ఊర్ల మీదుగా వచ్చాము అంటే, అక్క అది మా ఊరే, మా ఊరు మీదుగా నువ్వు వెళ్ళావా, మాకు చెప్పాల్సింది అక్క, మేము కలిసే వాళ్ళం అక్క అనేసి చాలా మంది కామెంట్స్ చేశారు. పిల్లలతో ఎంత దూరం నుండి జర్నీ చేసి వచ్చేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ వెళ్తే ఇంటికి వెళ్ళేసరికి ఇంకా లేట్ అయిపోతుంది కదా. ఇంకా నాకు కూడా అందరికీ కలవాలనే ఉంటుంది, కానీ కలవడం కుదరట్లేదు. అయినప్పటికీ నేను ఏదైనా పనుండి బయటకు వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్లు ఒకరిద్దరన్నా నన్ను గుర్తుపట్టి పలకరించి నాతో మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఊరు వెళ్ళేటప్పుడు ఏ రూట్ లో అయితే వెళ్ళామో మళ్ళీ అదే రూట్ లో రిటర్న్ వచ్చేసాము. పొద్దున్న టిఫిన్ అయితే బయట తినేసాం, కానీ మధ్యాహ్నం లంచ్ లో కానీ పులిహోర అయితే ఇంటి నుంచి చేసి తీసుకొచ్చాము. ఇంకా 1:15 ఇలాగ అయ్యింది. ఇంకా అందరము కూడా పులిహోర అయితే తినేసాము. కారులో పిల్లలకి ఫుడ్ తినిపించడం అంటే ఒక పెద్ద టాస్క్ అనమాట. మేము ఇలా పిల్లలతో కార్ జర్నీ చేసిన ప్రతిసారి మా పిల్లలకి ఖచ్చితంగా ఏదో ఒక కొత్త బొమ్మ అయితే కొంటామన్నమాట. పాత బొమ్మలు ఇస్తే సరిగా ఆడరు, అదే కొత్త బొమ్మ ఇస్తే ఆ రోజల్లా ఆడుకుంటారు.
ఎవరు కొన్నారు? అమ్మ, నాన్న.
టీ తాగడానికని వెళ్తే అక్కడ కొట్లో ఈ చిన్న స్ప్రింగ్లు అయితే కనిపించాయంట. పిల్లలు అల్లరి చేస్తున్నారని మా ఆయన 2 స్ప్రింగ్లు అయితే తీసుకున్నారు. ఒకటి 5 రూపాయలు అంట. భువనేశ్వర్లో lingaraj temple అని ఉంది. ఫస్ట్ ఆ టెంపుల్ చూడడానికి అయితే వెళ్ళాము. భువనేశ్వర్లోనే ఇది చాలా పెద్ద టెంపుల్, అలాగే ఓల్డ్ టెంపుల్ కూడానంట. ఈ టెంపుల్ చూడంగానే నాకు శ్రీముఖలింగం టెంపులే గుర్తొచ్చింది. ఎందుకంటే శ్రీముఖలింగం టెంపుల్ గోపురము అలాగే ఈ టెంపుల్ గోపురము రెండు చూడడానికి ఒకేలా అనిపించాయి నాకు. ఇంకా మాకు తెలియక కార్ పార్కింగ్ అనేది కొంచెం ముందు చేసేసాము. టెంపుల్ వరకు నడుచుకుంటూ వెళ్ళామన్నమాట.
అటు చూడురా, ఒరే జోష్గా, ఇటు చూడు, ఫోన్ చూడు.
మధ్యాహ్నం 2:30 అలాగా మేము దర్శనానికి అయితే వెళ్ళాము. పెద్ద జనాలు ఏమీ లేరు, దర్శనం త్వరగానే అయిపోయింది. ఇంకా అక్కడ బొమ్మల షాప్ ఉంటే మా పిల్లలు అది చూసి బొమ్మలు కావాలన్నారు. మేమైతే కొనము వద్దని చెప్పేశాము. ఇంకా అల్లరి అయితే స్టార్ట్ చేసేసారు. ఆ అల్లరి చూడలేక మా నాన్న అంటే వాళ్ళ తాత 2 హెలికాప్టర్ బొమ్మలు అయితే కొన్నారనమాట.
బొమ్మలు అమ్మే వాళ్ళ చేతిలో ఉన్నంత టైము బానే ఉన్నాయి. మా పిల్లల చేతిలో పడ్డాయో లేదో రెక్కో దుక్కు సెప్పో దుక్కు ఊడిపోయాయి. ఇప్పుడు మేము konark sun temple చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇది భువనేశ్వర్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. మాకు ఒక గంట జర్నీ పట్టింది. ఈ konark sun temple ముందు ఇలాగ మంచి మంచి బొమ్మలు లాంటివి అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ ఎక్కువగా జీడిపప్పు అమ్ముతున్నారు అనమాట. కేజీ 500 600 అలాగంట. మరి క్వాలిటీ ఎలాగుంటదో ఏంటో మేమైతే కొనలేదు. తర్వాత ఎక్కువగా కొబ్బరి పీచుతో చేసిన బొమ్మలు ఎక్కువగా అమ్ముతున్నారు. ఈ konark sun temple దగ్గరకు వచ్చేసరికి 4, 4:30 టైం అయిపోయింది అనమాట. ఇంకా బయట బొమ్మలు చూసి మా పిల్లలు కొన్నంత వరకు ఒప్పట్లేదు. ఫస్ట్ లోపలికి వెళ్దాము, లోపల చూసి వచ్చిన తర్వాత బొమ్మలు కొందాం అనేసి అయితే లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఉంది. పెద్దోళ్ళకేమో 40 రూపాయలు, చిన్నపిల్లలకేమో ఎంట్రీ టికెట్ లేదనమాట. ఇంకా మా చిన్నోడు బొమ్మలు కొనలేదని ఒకటే ఏడుపు. అక్క పిల్లలు అస్సలు అల్లరే చేయరక్క అంటున్నారు కదా, చూడండి వెళ్ళిన ప్రతి చోట బొమ్మలు కావాలంటున్నారు వాళ్ళు. వాళ్ళు కానరాని అల్లరనమాట. ఇంక టికెట్లు తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. లోపల జనాలు బాగానే ఉన్నారు. ఇక్కడ మెట్లు కొంచెమే ఉన్నాయి కానీ చాలా హైట్ లో ఉన్నాయి అనమాట. ఇది కూడా చాలా పెద్ద టెంపులే. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకా మెట్లెక్కి కలిసిపోయాము. కాసేపు అందరము కూర్చున్నాం అనమాట. ఇంకా పూర్వం కొన్ని యుద్ధాలు జరిగినప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఈ టెంపుల్ ను పడగొట్టేశారంట. ఇప్పుడు ఈ టెంపుల్ లోపల దేవుడు పూజలు అవన్నీ ఏమీ లేవు. జస్ట్ ఈ టెంపుల్ బయట నుంచి చూసుకొని వచ్చేయడమే. ఈ టెంపుల్ సూర్య భగవానుని రథం లాగనమాట. ఈ టెంపుల్ చుట్టూరా 24 చక్రాలు అయితే ఉంటాయి. 10 రూపాయల నోట్లా కనిపించే చక్రం ఇదే అనమాట. నాకు ఈ టెంపుల్ గురించి ఎక్కువేమీ తెలీదు, నేను రావడం ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడాను మా ఆయనే నాకు చెప్పారు. మీకు ఇంకా ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ చెప్పడానికని గైడ్స్ ఉంటారు, కాకపోతే హిందీ ఇంగ్లీష్ లోనే చెప్తారు. మా పిల్లలకి అదమ్మా ఇదమ్మా అని అల్లిబుల్లి కబుర్లన్నీ చెప్తే మా పిల్లల మూడైతే కొంచెం సెట్ అయిందనమాట. ఇంకా గుడి చుట్టూరా ఒక దర్శనం అయితే వేసేసాము. ఇంకా ఇక్కడ లైట్ షోలు కూడా అవుతాయంట, కానీ మేము పూరి వెళ్ళాలి కదా, లేట్ అయిపోద్దని ఇంకా గుడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చామో లేదో మా వాడు స్వీట్ కార్న్ కావాలన్నాడు. బొమ్మలైతే కొనం కానీ తిండి కడిగితే కొనమా అని చెప్పి వెంటనే స్వీట్ కార్న్ దగ్గరికి వెళ్ళి అయితే ఇద్దరికి 2 స్వీట్ కార్న్లు అయితే కొన్నాము. ఒక స్వీట్ కార్నే 30 రూపాయలు అంట. స్వీట్ కార్న్ కి కారము నిమ్మ చెక్క ఏమి రాయొద్దు, జస్ట్ ఉప్పు రాసి ఇచ్చేమన్నాము. ఇంకా బయట కూడా వాతావరణం చల్లబడింది, చలేస్తుంది అనమాట. ఇంకా వేడి వేడి స్వీట్ కార్న్లు అయితే తిన్నారనమాట మా పిల్లలిద్దరు. ఇంకా మా ఆయన మా నాన్న అయితే ఇద్దరు 2 టీలు అయితే తాగారు. ఇంకా నేనే మిగిలిపోయాను. నేనేం తినాలా ఏంటని చూస్తుంటే అక్కడైతే పానీపూరి కనిపించింది. ఇంకా ఊర్లో ఈ 15 రోజులు ఉన్నాం కదా, అసలు ఏమీ తినలేదు. ఇంకా నేను కూడా ఒక 20 రూపాయల పానీపూరి అయితే తిన్నాను. ఇంకా కోనార్క్ లో కూడా బీచ్ ఉందంట. మేము ఇప్పుడు ఆ బీచ్ పక్క నుండే పూరికి వెళ్తున్నాము. అదిగోండి కనిపిస్తుంది అంతా కూడాను బీచే, కాకపోతే చీకటి అయిపోయిందని మేము ఇంకా బీచ్ లోకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే కోనార్క్ చూసాము, మళ్ళీ ఫ్యూచర్ లో వస్తామో రామో తెలియదు కదా, అందుకోసమనే కోనార్క్ వెళ్ళామన్న గుర్తుగా ఉండడానికని ఒక చిన్న బొమ్మ అయితే తీసుకున్నాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఇంకా మేము కోనార్క్ నుండి పూరి వెళ్ళడానికి ఒక గంటన్నర జర్నీ అయితే పట్టింది. 6:30 7 ఇలా అయిపోయింది అనమాట మేము పూరి రీచ్ అయ్యేసరికి. మా ఆయన వర్క్ చేస్తున్న కంపెనీ హాలిడే హోమ్స్ పూరిలో 2 ఉన్నాయంట. ఇంకా మా ఆయన అందులోనే బుక్ చేశారు. మేమున్నది దీప్ రిసార్ట్స్. ఇంకా అక్కడికి వెళ్ళాక కొన్ని ఫార్మాలిటీస్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మేమైతే లగేజ్లు తీసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఈ రిసార్ట్స్ అనేవి పూరి బీచ్ కి ఆపోజిట్ సైడ్ లోనే ఉందన్నమాట. ఇంకా ఈ రిసార్ట్స్ లో ఉండడానికని ఒక రోజుకి 1400 పడింది మాకు. మేము ఉన్న రూమ్ నుండి బీచ్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. రూములు కూడా పర్లేదు, బానే ఉన్నాయి. ఇలాగ ఒక రూమ్ లో 2 బెడ్లు ఇచ్చారు. ఇంకా దువ్వెన, సబ్బు, షవర్ క్యాప్ ఇలాగా కొన్ని డొక్కుల్లో పెట్టి ఇచ్చారనమాట. ఇంకా ఆ రోజు నైట్ కి అక్కడే రెస్ట్ తీసుకొని ఆ నెక్స్ట్ డే పొద్దున్న పూరి జగన్నాథ్ టెంపుల్ కి వెళ్ళింది. అలాగే అక్కడ నుండి బెంగాల్ వచ్చేసింది. నెక్స్ట్ వ్లాగ్ లో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. Bye bye.